సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రోజున పిత్ర అమావాస్యతో పాటు ఎంగిలిపూల చిన్న బతుకమ్మ ప్రారంభమవుతుందని ప్రముఖ వేద పండితులు మంగళంపల్లి శ్రీనివాస్ శర్మ అన్నారు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం నుండి శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలు ఆరంభమవుతాయని చెప్పారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన సోమవారం రోజు సద్దుల బతుకమ్మ పండుగ, సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం రోజున సద్దుల బతుకమ్మ పండుగ, సెప్టెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం రోజున సువాసిని పూజ జరుపుకోవాలని సూచించారు. అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం రోజున మహానవమి, అక్టోబర్ రెండు తేదీ గురువారం రోజున దసరా పండుగ జరుపుకోవాలని సూచించారు.
నవదుర్గాయై నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి చండికా పరమేశ్వరి శ్రీమాత్రే నమః. నగర జనులందరికీ ఎంగిలిపూల చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు, శుభాశీర్వచనములు. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారము రోజున పితృ అమావాస్య ఎంగిలిపూల చిన్న బతుకమ్మ శుభారంభము. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారము నుండి ఆశ్వీజ మాసము శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలు శుభారంభము. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారము రోజున మధ్యాహ్నము పన్నెండు గంటల నుండి అష్టమి ఉన్నందున karimnagar పట్టణములో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారము రోజున సద్దుల పెద్ద బతుకమ్మ పండుగ. సెప్టెంబర్ ముప్పైవ తేదీ మంగళవారము సువాసిని పూజ. అక్టోబర్ ఒకటవ తేదీ మహానవమి చండీ హోమాదులు, నవరాత్రులు ముగింపు, పూర్ణాహుతి కార్యక్రమాలు సుసంపన్నము. అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి దసరా పండుగ శమీ పూజలు. ఈ పండుగలు పర్వదినములు అత్యంత వైభవముగా ఘనముగా జరుపుకొని ఆ జగన్మాత అనుగ్రహముతో సకల శుభాలు పొందగలరు.